ఆరాధన సహకారముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము, 6 వచనాలు కలిసి ఉన్నాయి. అలాగే 7వ వచనం కూడా చదువుకుందాం. ఎట్లనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసరము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇక్కడ దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదవబడిన మాటల్లో మనం ఆలోచన చేసినప్పుడు, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు అని దేవుని గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు వ్రాసిన మాటలు ఉదయకాలంలో మనము జ్ఞాపకము చేసుకొనుచున్నాము. తన ప్రియుడు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన దేవునికి ఇష్టమైన వాడు అని మన ప్రియుడు అనగా ఇష్టమైన వాడు అని మనము ఆలోచన చేయవచ్చు. కాబట్టి దేవునికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రియమైన వాడు లేక ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా. కనుక దేవునికి ఆయన ప్రియుడుగా ఎలాగూ చేయబడ్డాడు అని మనం ఆలోచన చేస్తే, మొదటిగా ఆయన దేవుని యొక్క చిత్తమును నెరవేర్చడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన చిత్తము ఏమై ఉన్నది? మనము పాపములో నుంచి విమోచించబడాలనేది దేవుని యొక్క చిత్తము, ఆయన యొక్క ఉద్దేశము, ఆయన ప్రణాళిక అని మనం ఆలోచన చేయవచ్చు. కాబట్టి ఆయన ఉద్దేశమును, ఆయన ప్రణాళికను మరి యేసుక్రీస్తు వారు నెరవేర్చడానికైనా సిద్ధపడ్డాడు. అందుకే ఆయన దేవునికి ప్రియుడుగా ఎంచబడినట్టుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇదే మాట సువార్తల్లో మనం చూసినట్లయితే దేవుడు ఆయన గురించి మాట్లాడిన మాట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి దేవునికి ఎక్కడ ఆనందము కలిగింది? యేసు ప్రభునందు ఆయనకు ఆనందము కలుగుతున్నది అనేది మనం ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకొనుచున్నాం. లోకములో నీతిమంతులు ఎవరైనా కలరాని దేవుడు ఆయన వెతికాడు. అయితే లోకమందు ఎవరూ నీతిమంతులు లేరు. లేఖనం ప్రకారము రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనములో మనం చూస్తే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని రాయబడింది. కాబట్టి మనుషులందరూ నీతి తప్పిపోయారు. దేవుని నీతికి వ్యతిరేకులుగా మరి మానవులందరూ జీవిస్తూ ఉన్నారు. అనగా తన సొంత చిత్తము, సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాలకు లోబడిపోయారు. అంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు ప్రవర్తిస్తూ ఉన్నారని క్రింది భాగంలో మనం చూడగలం. అయితే యేసు ప్రభు వారు దేవునికి ఇష్టడుగా లేక ప్రియుడుగా ఎందుకున్నాడనగా ఆయన దీనత్వము అని మనం చూడగలం. ఆయన మరి నమ్మకత్వం, దేవుడుకి ఆయన నీతిమంతుడిగా లేక విధేయత చూపిన వాడిగా మనం చూడవచ్చు. ఈ లక్షణాలన్నీ యేసు ప్రభులో కనిపిస్తాయి. అందుకే యేసు ప్రభు వారు దేవునికి ప్రియుడు అని మనం చూస్తున్నాం. ఆయనకి ఇష్టమైన వాడు, ఆయన రొమ్ము నుంచి వచ్చిన వాడు.
తన ఏకైక కుమారుడని యోహాను సువార్త 3వ అధ్యాయంలో 16వ వచనంలో మనం అద్వితీయ కుమారుడు అని మనం చూడగలం. కాబట్టి దేవుడు అనగా యేసు ప్రభువారు దేవునికి ఇష్టమైన వాడు. ఆయన చిత్తమును, ఆయన ప్రణాళికను, ఆయన సంకల్పాన్ని నెరవేర్చేవాడుగా ఉన్నాడు. అందుకే ఆయన దేవునికి ప్రియమైన వాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా, తన ప్రియుడు అన్నమాట. యేసు ప్రభువారు ఎవరు? దేవునికి ప్రియమైన వాడు. తన ప్రియుని యందు తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా, దేవుని యొక్క కృపకు మహిమ కీర్తి కలుగునట్లుగా ఆయనను లోకమునకు పంపించినట్టుగా మనం చూడగలం. మరొక మాట దీనికి సాదృశ్యంగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. పరమగీతముల గ్రంథము పరమగీతములు 5వ అధ్యాయం చూడండి. 5వ అధ్యాయము 9వ వచనము. పరమగీతములు 5వ అధ్యాయము 9వ వచనము. స్త్రీలలో అధిక సుందరవగుదాన, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఇక్కడ షూలమ్మితిని గురించి యెరూషలేము కుమార్తెలు మాట్లాడుతున్నారు. తన ప్రియుని గురించి ఆమె గొప్పగా చెప్పుకుంటుంది. నా ప్రియుడు అనగా ఇక్కడ యెరూషలేములో ఉన్నవారు, యెరూషలేమును కుమార్తెలుగా గ్రంథకర్త వర్ణించాడు. వారు ఏమంటున్నారంటే, స్త్రీలలో అధిక సుందర వగుదాన, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమిటి? విశేషమేమి అంటే ఆ ప్రత్యేకత ఏమిటి? కనుక ఎంతోమంది ప్రియులు ఉన్నారు, వారికంటే నీ ప్రియుని యొక్క విశేషము అనగా ప్రత్యేకత ఏమిటి అని అనగా ఆమె ఏమంటుంది? 10వ వచనములో, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతని గుర్తించవచ్చును.
ఎంత చక్కగా షూలమ్మీతీ అనగా సంఘము, ప్రియుడనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక సంఘము ప్రభును గురించి మాట్లాడుచున్న మాటలుగా మనము అర్థం చేసుకోవలసిన వారముగా ఉన్నాం. అలాగైతే ఉదయకాలంలో మన ప్రియుడైన యేసుక్రీస్తు వారిని మనం ఎలాగో ఆరాధించడానికి వచ్చాం. అక్కడ ఆ షూలమ్మీతీ ఏమంటుంది? నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో 10,000 మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చును. అంత సౌందర్యం కలిగిన వాడు, అంత మరి అందము కలిగిన వాడు. ఆయనను 10,000 మందిలో గుంపులో ఉన్నప్పటికీ కూడా గుర్తించవచ్చును అని మాట్లాడుతుంది. యెరూషలేములో ఉన్నవారు ఆమెను గురించి మాట్లాడుతున్నప్పుడు సమాధానం ఆయన చెప్పిన రీతిని మనం చూస్తున్నాం. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునికి ప్రియమైన వాడు, అలాగే సంఘమున కూడక ఆయన ప్రియమైన వాడుగా మనం చూడగలం. చూడండి, మరొక మాట సాదృశ్యంగా చూసుకుందాం. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-8 వచనాలు. ఆయన తన్ను తగ్గించుకున్నవాడుగా మనం చూడగలం. 6 నుండి 8 వచనాలు చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. కనుక ఆయన ఎలా ఏమై ఉన్నాడనగా దేవునితో సమానముగా ఉన్నవాడు, దేవుని స్వరూపం కలిగిన వాడు, దేవునికి అతి ముఖ్యుడైన వాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి ఉన్నతమైన స్థానము కలిగిన ఆ ప్రభువు ఏం చేశాడు? అది తనకు యోగ్యముగా ఎంచుకొనలేదు. అలాగ ఉండడానికి ఆయన ఇష్టపడలేదు. ఎందుకు? దేవుని యొక్క చిత్తమును నెరవేర్చడానికి. ఆయన తన దయా సంకల్పమునకు మహిమా కీర్తి కలుగునట్లుగా ఆయనకు కీర్తి కలగడానికి ఆయన ఆ యొక్క సింహాసనమును, ఆ యొక్క స్వభావాన్ని వదులుకున్నాడు అని మనం చూస్తున్నాం. తండ్రి యొక్క ఉద్దేశాన్ని కుమారుడుగా ఆయన ఎలాగూ నెరవేరుస్తున్నాడో లేఖనాలు మనం చూస్తున్నాం. ఆయన ఎలాగొచ్చాడు? దాసుని స్వరూపం, మనుషుల పోలికగా పుట్టాడు. ఆయన మనుషుని పోలికగా ఎందుకు పుట్టాడు అనగా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను. యేసు ప్రభువారు రక్తమాంసములు అనగా మనుషుల పోలికగా పుట్టడం అనగా రక్తమాంసంలో పాలివాడవడం అనగా మనము రక్తమును మాంసమును కలిగిన వారు. ఆయన ఏమై ఉన్నాడు? ఆత్మయై ఉన్నాడు. ఆయనకు దేహము లేదు కాబట్టి ఆయన అంతటా సంచరించగలడు. మనం తలుపులు వేసినా ఆయన లోనికి రాగలడు. దానికి సాదృశ్యంగా యేసు ప్రభువారు ఈ లోకంలో చనిపోయి తిరిగి లేచాడు. లేచిన తర్వాత శిష్యులందరూ భయపడి ఒక గృహముల వారు చేరి ఉండగా వారి మధ్యకు ఆయన చేరి వెళ్ళిపోయాడు. వారు తలుపు వేసుకుని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు, మనం ఏం చేయాలి, ప్రభు మన మధ్య లేడు, లోకంలో మనం ఎలాగూ సంచరించాలి, ఎలాగో ఆయన గురించి మనం ప్రకటించాలి, మనం చెప్తే నమ్ముతారా లేదా అని వాళ్ళు ఆలోచన చేస్తుండగా వారి మధ్యకి వెళ్ళాడు. వారు భయపడ్డారు, వాకిలేసినారు, వారు భయంతో ఉన్నారు. ఆయన ఎలాగెళ్ళాడు? ఆయన ఆత్మస్వరూపి, దేవునికి శరీరం ఉండదు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 10వ అధ్యాయంలో లేక 9వ అధ్యాయం అనుకుంటాను, నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి. ఆత్మస్వరూపమైన దేవుడు ఆయన శరీరాన్ని ధరించుకున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 2:6 వచన 7 వచన ప్రకారం మనుషుల పోలికగా ఆయన పుట్టాడు. దైవాత్మ కలిగిన వాడు, దేవునితో సమానంగా ఉన్నవాడు, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకుని. కనుక ఆయన మనుషుల పోలిక గనక రక్తమాంసములో పాలివాడయ్యాడు. అంటే మన వంటి వాడుగా చేయబడ్డాడు. సింహాసనమును అధిష్ఠించిన వాడు, అనేక దూతల చేత ఆయన స్తుతించబడుచున్న పూజనీయుడైన ప్రభువు ఆ ఉన్నతమైన స్థానాన్ని, ఆ మహావైభవాన్ని ఆయన మన కోసము లేక తండ్రి యొక్క ఉద్దేశం చొప్పున ఆ సింహాసనమును వదిలిపెట్టాడు. ఆయన వదిలిపెట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఒక దాసుడిగా మారిపోయాడు. ఆయన ఎవరికి దాసుడు? దేవునికి దాసుడిగా చేయబడ్డాడు. ఆయనకు ప్రియుడు, ఆయనకు దాసుడు, ఆయనకు పరిచారకుడు గుడుక. ఆయనలో అన్ని గుణాలు మనం చూడవచ్చు యేసు ప్రభులో. అంతా చక్కగా దేవుణ్ణి మహిమపరిచిన వాడు. కాబట్టి ఆయన దాసుడుగా స్వరూపాన్ని ధరించుకున్నాడు. తన్ను తానే రిక్తునుగా చేసి. రిక్తుడనగా ఏమిటి? ఏమీ లేనివాడని అర్థం. అన్నీ ఉన్నవాడు ఏమీ లేనివాడిగా మారిపోయాడు. మాట చేత సృష్టిని కలగజేసిన వాడు, సమస్త లోకాన్ని ఆయన పరిపాలన చేసేవాడు, అంత మహనీయుడు ఒక రిక్తునిగా, ఏమి లేనివాడిగా లోకంలో జన్మించాడు. కారణం మనను రక్షించడానికి, లేక దేవుని యొక్క మహిమైశ్వర్యమునకు కీర్తి కలుగునట్లుగా అని మనం చూస్తున్నాం. తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన, మనకి ఏమిచ్చాడు ఆయన? ఆయన ఇచ్చినదేదో ఉచితముగా మనకిచ్చాడు. ఒకవేళ ఆయన ఖరీదే పెట్టాడు అనుకోండి, ఆ రక్షణ మనకు రాదు. ఎందుకంటారా? ఎంతోమంది లోకంలో ఐశ్వర్యం కలిగిన వారు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఊర్లు ఊళ్ళే కొనేవారు ఉన్నారు, అంత సంపాద కలిగిన వారు ఉన్నారు లోకంలో. దేవుడి రక్షణకు వెలగట్టినట్లయితే మనము యోగ్యులము కాదు. అందుకే తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా. దేవుడు ఎంత కనికరం గలవాడో చూడండి. మన పేదవారమని ఎరిగి, మనము ఏమి లేని వారమని తెలిసి మన కొరకు ఆయన ఉచితముగా ఆ మహిమను మనకిచ్చాడు.
యేసు ప్రభు వారి యొక్క శిలువ మరణం ద్వారా మనకు గొప్ప రక్షణను అనుగ్రహించినట్టుగా దేవుని గ్రంథంలో చూస్తున్నాం. కనుక అందుకే ఇక్కడ తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు, ఆయనకు కుమారులుగా స్వీకరించడానికి ఎవరి ద్వారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయనకు మనల్ని కుమారులుగా చేసుకుంటున్నాడు. ఎలాగో కుమారులుగా చేయబడ్డామంటే యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 12వ వచనం ప్రకారం, తన్ను ఎందరు అంగీకరించిదిరో తన నామమునందు విశ్వాసముంచు వారందరికీ దేవుని పిల్లలయ్యే అధికారం ఆయనకు అనుగ్రహించాడు. యేసు ప్రభు వారికి అధికారం ఇచ్చాడు. ఆయనను ఎందరైతే విశ్వసిస్తారో లేక అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలయ్యే అధికారం. అయితే ఈనాడు మనం ఎవరము? దేవుని పిల్లలమని లేఖనం సెలవిస్తుంది. ఎలాగూ దేవుని పిల్లలము ఏమనగా యేసు ప్రభు ద్వారా మనం దేవుని పిల్లలుగా చేయబడ్డాం. అందుకే మనం ఏం చేయాలనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని మనం ఆరాధించాలి. ఈ ఘనత, ఈ యొక్క ఆధిక్యత, దేవుని పిల్లల అధికారం మన ప్రభు మనకిచ్చాడు. లేకపోతే మనకి యోగ్యత లేదు, ఈ అధికారం లేదు. కనుక ఆ ప్రభువును బట్టి మనం దేవుని పిల్లలుగా చేయబడ్డాం. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 6వ వచన ప్రకారం అయితే ఆయనకు ఒక రాజ్యముగా మనల్ని చేసినాడు. యేసు ప్రభు వారు మనల్ని ఒక రాజ్యముగా చేశాడు. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఆయన మనలను, ఆయన అనగా ఎవరిక్కడ? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ ప్రభువు మనల్ని ఏం చేశాడు? తన తండ్రి యొక్క దేవునికి, తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాడు. అనగా ఇప్పుడు మనం ఎవరనగా దేవుని రాజ్య సంబంధులం.
భూలోకముందు ఆయన రాజ్యం ఆయన ఏర్పాటు చేశాడు. ఆ రాజ్యంలో మనము పౌరులుగా ఉన్నాం. అంటే ఆయన చిత్తం నెరవేర్చేవారమని అర్థం, ఆయనను ఘనపరిచేవారమని అర్థం. ఆయన కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. అలాగైతే ఆయన ఉద్దేశమైన సంకల్పము చాలా గొప్పది. అయితే మనం ఎలాగున్నాము? ఆయన ఉద్దేశానుసారంగా మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని ఎలాగో ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన మనల్ని ఒక దేవునికి ఒక రాజ్యంగా చేసుకున్నాడు. ఈ లోకములో, ఈ గ్రామములో సంఘముగా మనల్ని ఏర్పరిచాడు. అంటే ఆయన రాజ్యముగా, అంటే ఆయన రాజ్యములు ఏముంటాయి? నీతి న్యాయములు ఉంటాయి. కాబట్టి మన జీవితాలు అలాగూ ఉండాలి. పేదవారిని పలకరించాలి, అనారోగ్యం గల వారిని ఆదరించాలి, ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. ఇలాగూ చేయటం ద్వారా దేవునికి మనం మహిమ తెచ్చిన వారం అవుతాం. ఆయన రాజ్య సంబంధులుగా మనం ఈ లోకంలో జీవించగలుగుతున్నాం. కానీ ఒక మాట, బాధాకరమైన మాట ఏమిటంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అనుకుంటాను, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, యేసుక్రీస్తు కార్యములు ఎవరును చూడడం లేదు. కాబట్టి దేవుని చేత ఏర్పరచబడిన మనము, మన కొరకు ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దీనుడిగాను, దరిద్రుడిగా, దాసుడిగా ఆయన వచ్చాడు. ఎందుకనగా రోమాపత్రికలో మనం చూసినప్పుడు ఆయన దరిద్రత వలన మనల్ని ధనవంతులుగా చేయుటకు ఆయన దరిద్రుడు ఆయను. ఎంత దీన మనస్సు కదా ఆయనది. మరి ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాము? మన స్వసిత్తాన్ని మనము నెరవేర్చుకుంటున్నామా? యెషయా గ్రంథము రోమాపత్రికలో రాసిన రీతిగా మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. ప్రవక్తను యెషయా అంటున్నాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. కాబట్టి మన జీవితాలు అలా ఉన్నాయో లేదో పరిశీలన చేసుకోవాలి. దేవుణ్ణి మనం ఎలాగూ అర్థం చేసుకుంటున్నాం? ఆయనను ఏ విధంగా ఆరాధన చేస్తున్నాం? వారపు క్రైస్తవులుగా మనం ఉంటున్నామా? లేదా ప్రతిదినము ఆయనను సన్నిధిలో కనబడుచు ఈ లోకంలో అనగా ఈ గ్రామంలో ఆయనకు జ్యోతులుగా మనం కనబడుచున్నామా అనేది మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు అనగా ఆయనకు కుమారులుగా ఏర్పరచుకున్నాడు. ఆయన రాజ్యమును ఈ లోకంలో ఆయన స్థాపించాడు. ఆయన రాజ్యము వారసులుగా మనల్ని నిలబెట్టాడు.
అయితే దేవునికి మనము నమ్మకస్తులుగా ఉండాలి. ప్రభువు మనకు చేసి ఇట్టి ఆధిక్యతను, ఇట్టి గొప్ప భాగ్యాన్ని మనకు ప్రభు మనకి ఇచ్చినప్పుడు దేవుని మనం మరవకుండా ఆయనకు స్తుతులు చెల్లించే బద్ధులమై ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడైన